But hospital must be as a unit దగ్గరగా ఉండాలి. అది
పబ్లిక్ సెక్టర్ అండర్టేకింగ్స్ వాళ్ళందరినీ పిలిచి వాళ్ళ కమిట్మెంటు ఎట్లా ఉంది అని, ప్రజాప్రతినిధులు ఎక్కడైతే ఈ హాస్పిటల్ కడితే బాగుంటుంది అనే దాని మీద ఈ మీటింగు కలెక్టర్ గారికి షార్ట్ నోటీస్లో నేను యాక్చువల్గా 2 days నిన్నే అనుకుని చెప్పాం. అందరూ మొత్తం అన్ని డిపార్ట్మెంట్స్ వాళ్ళు వచ్చారు. వాళ్ళతో మాట్లాడి వాళ్ళు పాత కమిట్మెంట్ ప్రకారం 65 కోట్లు ఇస్తానికి వాళ్ళు 60, ఇంకో 10 ఎంటర్ అవ్వాలి. ఇది 65, ఒక 65 కోట్లు వాళ్ళు ఆల్రెడీ ఎంఓయూ ఎంటర్ అయ్యారు. ఇంకొక 2 కంపెనీలు, పోర్ట్ ట్రస్ట్ ఒక 5 కోట్లును, ఎన్ఎండిసి వాళ్ళు ఒక 5 కోట్లు, అది పిలిచి మాట్లాడి వాళ్ళతో కూడా అయ్యి ఈ 75 కోట్లకి త్వరలోనే ఒక బిల్డింగ్ కన్స్ట్రక్షన్ చేస్తానికి ఎక్కడైతే బాగుంటుందో ఒకసారి మీటింగ్ పెట్టి దానికోసం వచ్చాం. విశాఖపట్నంలో వైద్యుల కొరత అనేది లేదు. ఎందుకంటే ప్రతి వాళ్ళకి విశాఖపట్నం కావాలని ఉంది. చాలా చోట్ల అన్ని హాస్పిటల్లోనూ వైద్యులు ఎక్కడ చాలా ఎక్కడ కొన్ని డిపార్ట్మెంట్లలో ఎక్కడ మైనర్ అంటే క్లినికల్ సంబంధించిన పేషెంట్ సంబంధించిన ఎక్కడ ఉన్నారు కానీ ఓవరాల్గా ఎక్కడ షార్టేజ్ లేదు. నర్సెస్ షార్టేజ్ ఉంది. త్వరలోనే రిక్రూట్మెంట్ తీసుకుని ఆ నర్సెస్ కూడా రిక్రూట్ చేసుకుంటాం. దానికి బయోమెట్రిక్ పెట్టారండి, బయోమెట్రిక్ ఉంది. డెఫినెట్గా అలా టైంకి మార్నింగ్ 9 to 4.